వర్మకు ప్రస్తుతం ఏ పదవి లేకపోయినా పిఠాపురం ప్రజల్లో మాత్రం ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదనే చెప్పుకోవాలి. కార్యకర్తే అధినేత పేరుతో జనంలోకి వెళ్తున్న వర్మపై పిఠాపురం జనం ఆయన్ను ప్రేమానురాగాలతో ఆదరిస్తున్నారు. పిఠాపురం ఏకంగా డిప్యూటీ సీఎం నియోజకవర్గం అయినప్పటికీ అక్కడి ప్రజలు మాత్రం వర్మని వచ్చే ఎన్నికల్లో పోటీ చేయమనడం ఆసక్తికరంగా మారింది. అవును, ఇప్పుడు ఓ ఆసక్తికర వీడియో తెరపైకి వచ్చింది. ఆ వీడియోలో పిఠాపురంలోని స్థానిక మహిళ ఒకరు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయమని వర్మను కోరుతున్నట్టు కనిపిస్తోంది.
మీరన్నా నిలబడండి బాబు ఈసారి.
నిలబడతా, నిలబడతా.
జగ్గేశ్వరు బాగుపడతలేదు, మీరు నిలబడండి.
అలాగే, నమస్కారం.
దీంతో ఈ వీడియోపై ఆసక్తికర చర్చ అయితే స్టార్ట్ అయ్యింది. పిఠాపురంలో వచ్చే ఎన్నికల్లో వర్మని నిలుచోమంటున్న పిఠాపురం ఓటర్లు అనే క్యాప్షన్తో ఈ వీడియో ఇప్పుడు హల్చల్ చేస్తోంది. ఏదేమైనా పదవి ఉన్నా లేకున్నా ప్రజల్లో వర్మకు ఉన్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. దీన్ని ఆసరాగా చేసుకుని చంద్రబాబు తనకి ఏ పదవి ఇవ్వకపోయినా వర్మ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారని ఆయన అనుచరులు అంటున్న మాట. చూడాలి మరి ఏం జరగబోతోందో.
మీరన్నా నిలబడండి బాబు ఈసారి.
నిలబడతా, నిలబడతా.
జగ్గేశ్వరు బాగుపడతలేదు, మీరు నిలబడండి.
అలాగే, నమస్కారం.
Please subscribe Dot News.